అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు Vestige Cell Power గురించి తెలుసుకుందామండి. దీని గురించి తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే, అది ప్రాబ్లం అనాలా లేకపోతే ఒక సమస్య అనాలా, అది అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎందుకంటే తక్కువ ఏజ్లో కూడా ముసలి వాళ్ళలాగా తయారైపోతున్నామండి. ఎక్కువ ఏజింగ్ లాగా కనిపిస్తున్నాం. త్వరగా వృద్ధాప్య ఛాయలు అనేవి వచ్చేస్తూ ఉన్నాయి. మరి ఆ వృద్ధాప్య ఛాయలు రావటానికి కారణాలేంటి? సెల్ పవర్ తగ్గిపోవటం. తెలుసా మీకు, మన బాడీలో అనేక వేల లక్షల సెల్స్ ఉన్నాయని. ఆ సెల్స్ అన్నీ కూడా ఎనర్జెటిక్గా వర్క్ చేస్తేనే మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాం, అలాగే యంగ్గా కూడా ఉంటాం. మరి ఆ సెల్స్ అనేది పవర్ తగ్గిపోతే ఇలా వృద్ధాప్య ఛాయలు అనేవి మనకి వచ్చేస్తూ ఉంటాయి త్వరగా. ఈ వృద్ధాప్య ఛాయలు రాకోకుండా అసలు ఇది ఎలా ఉపయోగపడుతుంది, దీని గురించి వివరాలు ఏంటి మనం చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మరి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొత్తగా చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. నిజంగా చెప్పండి, ఎవరికైనా సరే త్వరగా ముసలోళ్ళు అయిపోవాలని ఉంటుందండి? లేదు కదా. కానీ మన దురదృష్టం శాత్తు ఏంటంటే తక్కువ వయసులో కూడా ఎక్కువ ఏజ్లా కనిపిస్తూ ఉన్నాం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో. మరి ఈ ఏజ్ డిఫరెన్స్ మనకి ఎలా వస్తుంది ఇది అంటే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇందాక మాట్లాడుకుందాం కదా, సెల్ పవర్ తగ్గిపోవటమే దానికి కారణం అని. మరి ఆ సెల్స్ని రియాక్టివ్ చేసే ప్రోడక్ట్ ఏంటో, ఎలా పనిచేస్తుందో చూద్దాం. అసలు మనకి వృద్ధాప్య ఛాయలు రావటానికి కారణాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఒబెసిటీ, అంటే బరువు పెరిగిపోవటం వల్ల. ఈ బరువు పెరిగిపోవటం వల్ల ఏమవుతుంది అంటే సెల్స్ యాక్టివ్గా ఎనర్జెటిక్గా పనిచేయలేవు. ఆ పని చేయకపోవటం వల్ల ఒబెసిటీ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి స్ట్రెస్. ఎక్కువగా టెన్షన్లు, స్ట్రెస్లు, బర్డెన్స్ ఇవన్నీ ఉండటం వల్ల కూడా, ఆలోచనల వల్ల కూడా మనం చిన్న వయసులోనే ముసలి వాళ్ళలాగా తయారైపోతూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే పొల్యూషన్. మరి ప్రకృతి విపరీతం అంటాం కదా, అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాం మనం. ఈ పరిస్థితుల వల్ల కూడా మనకి ఈ ఏజింగ్ అనేది ఎక్కువగా కనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే యూవి కిరణాల వల్ల, అంటే మనకి సన్ రైసెస్ ఏదైతే ఉన్నాయో డైరెక్ట్గా మనం మీద స్కిన్ మీద పడిపోవటం వల్ల కూడా ఏజింగ్ అనేది త్వరగా వచ్చేస్తూ ఉంది. వృద్ధాప్య ఛాయలు అనేది త్వరగా కనిపిస్తూ ఉంటున్నాయి. మరి ఇవన్నిటి వలన కూడా ఫ్రీ రాడికల్స్ అనేవి సృష్టిస్తాయి అన్నమాట. అవి మన బాడీలోని సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. దానివల్ల వృద్ధాప్యం అనేది త్వరగా వచ్చేస్తూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా కారణాలు చూసాం కదా. ఇంకా అసలు మన ఇండియాలో 50% పైనే అండి, 50% పైనే ఉన్న మా జనంలో, అంటే 50% ఎక్కువ మందిలో వృద్ధాప్య లక్షణాలు అనేది త్వరగా కనిపిస్తూ ఉంటున్నాయి. చిన్న వయసులోనే ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటున్నారు. అంటే ఎక్కువ వయసులా కనిపించడం, అలాగే ముఖం ముడతలు రావటం, ఇంకా చూడండి ఇలా ముడతలు ఎలా వ్రింకిల్స్ అంటాం కదా, ఈ ముడతలు ఇలాగా కనిపించటం ఎక్కువగా తక్కువ ఏజ్ వాళ్ళకు కూడా ముడతలు పడిపోతూ ఉంటుంది స్కిన్ అంతా కూడా ఈ సెల్స్ డ్యామేజ్ అవటం వల్ల. ఇంకా వచ్చేసి స్కిన్ అనేది లూజ్ అవ్వటం, మనం చర్మం మీద ఏదైతే స్కిన్ ఉందో ఆ స్కిన్ అంతా కూడా లూజ్ అయిపోవటం, ఇంకా వచ్చేసి తెల్ల జుట్టు త్వరగా వచ్చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి వీటన్నిటికీ కారణం ఏంటి అంటే సెల్స్ వీక్ అవటం వల్లనేనండి. వీటన్నిటికి కూడా చెక్ పెట్టాలి అంటే మన Vestige Veslim cell power capsule అనేది 100% వర్క్ చేస్తుందండి. ఇది ఆరోగ్యకరమైన చర్మాన్ని అందిస్తుంది. అలాగే మనం తీసుకునే పోషకాలు ఏవైతే ఉన్నాయో మనం తీసుకునే పోషకాలని బాడీలోకి ఇముడ్చుకోవటానికి సహాయం చేస్తుంది. ఇంకా దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ అనేది ఉంటుంది, అలోవెరా ఎట్రాక్ట్ ఉంటుంది, పొమగ్రనేట్ ఎట్రాక్ట్ ఉంటుంది, అలాగే కాల్షియం కూడా ఉంటుంది. మరి ఈ ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ అనేది ALA అంటాం కదా, ఇది ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేస్తుందండి. ఫ్రీ రాడికల్స్తో పోరాడి మన సెల్స్ని డ్యామేజ్ అవ్వకోకుండా చేస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కలబంద ఆకుల రసం, ఇది కూడా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఆరోగ్యకరమైన చర్మాన్ని అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఎవరైనా సరే హెల్దీ స్కిన్నే కావాలనుకుంటాం కదా, అలా అన్నమాట. ఇంకా ఏంటి అంటే మనం తీసుకున్న పోషకాలు త్వరగా అబ్జర్వ్ అవ్వడానికి పనిచేస్తుంది. అలాగే ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అనమాట. ఇంకా వచ్చేసి మన బాడీకి శక్తిని అందిస్తుంది. ఈ ఇమ్యూనిటీ ఎప్పుడైతే బూస్ట్ అవుతుందో మన సెల్స్ కూడా రీజనరేట్ అవుతాయి అన్నమాట, సెల్స్ని యాక్టివ్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి దీనిలో ఏంటి అంటే పొమోగ్రనేట్ అట్రాక్ట్.
ఇది ఉంటుంది. ఇది కూడా మన శరీరానికి చాలా చాలా ఎనర్జీని ఇస్తుంది. అలాగే బ్లడ్ పర్సంటేజ్ పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇంకా గుండెకి చాలా మంచిది. మరి ఇవన్నీ కలిసి ఏం చేస్తున్నాయి అంటే సెల్ డ్యామేజ్ని తగ్గిస్తాయి, ఇంకా ఇమ్యూనిటీని పెంచడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏదైతే ఉందో టెన్షన్, స్ట్రెస్ ఇవన్నీ కూడా తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా చిన్న వయసులో తెల్ల జుట్టు వస్తుందని మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, ఆ తెల్ల జుట్టు రాకుండా చూడటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా బరువును తగ్గించి మన సెల్స్ యాక్టివ్గా పనిచేసేలాగా చేస్తుంది. సెల్స్ ఎప్పుడైతే యాక్టివ్గా వర్క్ చేస్తున్నాయో బరువు కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది వెయిట్ లాస్లో కూడా చాలా చాలా ఉపయోగకరమైన ప్రోడక్ట్ అనమాట. ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. నిజంగా అద్భుతం అనిపించింది కదండి మీకు అందరికీ కూడా. ఇన్ని విధాలుగా అందరూ ఫేస్ చేస్తున్న 90% పీపుల్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కదా, తక్కువ వయసులో ఎక్కువ కనిపించటం, తెల్ల జుట్టు త్వరగా వచ్చేయటం, స్కిన్ డల్నెస్, అలాగే లూజ్ స్కిన్ వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. మరి ఈ సెల్ పవర్ యూజ్ చేయటం వల్ల మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గించుకోవచ్చు. ఇది ఎలా యూజ్ చేయాలి అంటే ప్రతిరోజు 2 క్యాప్సూల్స్ తీసుకోవాలండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. మనం ఫుడ్తో పాటు తీసుకోవాలి. ఫుడ్ తినుకుంటూ ఈ క్యాప్సూల్ని తీసుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా బాగా మనకి త్వరగా పనిచేస్తుంది అనమాట. ఫుడ్తో పాటు ఇదిని కన్జ్యూమ్ చేయాలి. పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి, 2 క్యాప్సూల్స్ అయితే సరిపోతాయి మనకి డేలో. ఇలా తీసుకోవడం, ఇది 18 ఇయర్స్ అబోవ్ వాళ్ళు తీసుకోవాలండి. 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మాత్రమే ఈ ప్రోడక్టు. మరి ఇలా వాడుకుంటూ మంచి రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. మీరు చేసే కామెంట్స్, లైక్స్ వల్లే ఎక్కువ మందికి ఈ ప్రోడక్ట్ అనేది వెళ్తుంది, తెలుస్తుంది అనమాట. ఈ వీడియో అందుతుంది. మరి అలా కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, చాలామందికి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను ఎప్పుడూ కోరుకునేది మీ నుంచి ఇదే, ఎక్కువ మందికి షేర్ చేయండి my dear friends. మరి ఈ వీడియోస్ని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన Vestige family, YouTube family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఎప్పుడూ కూడా మీ మంచి కోరుకునే మీ Sulochana Sampangi. Thanks for watching. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ 3 తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.